ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. ఆస్ట్రో కల్చర్కి స్వాగతం. ముందుగా మనం ఈ రోజున రేపు పదకొండవ తేదీ అంటే గురువారం రోజున అమావాస్య ఉంటుంది కదా. ఈ అమావాస్య రోజున ఉన్నటువంటి కొన్ని రాశుల వారికి నెగిటివ్ ఫలితాలు ఉన్నాయి. ముందు అవేంటి తెలుసుకుందాం. అంటే నెగిటివ్ ఫలితాలు అంటే ఏమిటి అంటే శని ప్రభావము చేత అమావాస్య రోజుతో ఉన్నటువంటి పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రాల యొక్క కలయిక అనేది కొంతమందికి ప్రయాణానికి ప్రమాదం కలిగించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మకర రాశి వారు ఈరోజు సుదూర ప్రయాణాన్ని చేయకండి. అంటే విదేశాలకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయడం మకర రాశి వారికి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. ఎందుకు? శని ప్రభావము చేత కొద్దిగా బుద్ధి చాంచల్యము, క్రోధం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కనుక మకర రాశి వారు దూర ప్రయాణం చేయకండి. ఒకవేళ ఖచ్చితంగా వెళ్ళాల్సిన అవసరం ఉంటే పగటిపూట మీరు చోదకుణ్ణి అంటే డ్రైవర్ని ఏర్పాటు చేసుకొని మీరు ప్రయాణం చేస్తే అనుకూలంగా ఉంటుంది. అలాగే కర్కాటక రాశి వారికి కూడా ఈరోజు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే ఏ విషయంలో? ప్రయాణ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ కర్కాటక రాశి వారు డబ్బులు ఇచ్చిపుచ్చుకునే విషయంలో, అగ్రిమెంట్స్ రాసే విషయంలో కూడా అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయండి. మధ్యాహ్నం తదుపరి వీరికి కర్కాటక రాశి వారికి ఆర్థిక నష్టాన్ని పొందుకునే సూచనలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ పదకొండవ తేదీ మనకి అమావాస్య రోజున కొన్ని ఇబ్బందికర పరిస్థితులు కనబడుతున్నాయి. అప్రమత్తంగా ఉండండి. అలాగే మరొక రాశి వృశ్చిక రాశి వారు కూడా ప్రయాణ విషయంలో కానీ వాహనం కొనుగోలు చేసే విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఎందుకు? వాహనం కొనుగోలు చే సెకండ్ హ్యాండ్ వాహనాన్ని వృశ్చిక రాశి వారు కొనకూడదు, మోసపోతారు. అలాగే చిట్ ఫండ్ ఫైనాన్స్లో డబ్బులు ఉంటాయి కదా, సరే పెళ్ళికో లేదా ఇంకో దానికైనా శుభకార్యం కోసమో డబ్బులు తీసుకుందాంలే, వచ్చేదైనా తీసుకుందాం అనుకునేటువంటి జాప్యం చేయకండి. ఈ అమావాస్య నుంచి కొద్దిగా మీకు ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి కనుక వెంటనే ఆ డబ్బుని తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే సెకండ్ హ్యాండ్ వాహనాన్ని కొనుగోలు చేయకూడదు, మంచిది కాదు. అలాగే మీన రాశి వారికి కూడా ముఖ్యంగా డాక్యుమెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. పూచికత్తుగా సంతకాలు చేస్తున్నారు కదా, ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ పదకొండవ తేదీ అమావాస్య గురువారం రోజున మీకు ఉదయం పూట దాదాపుగా మధ్యాహ్నం లోపల మీరు ఆర్థిక నష్టాన్ని, ముఖ్యమైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఎక్కువ కనబడుతోంది కనుక అత్యంత జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. మరి లాభవంతమైన రాశులు ఏమిటి? మేషరాశి వారికి, తులారాశి వారికి, అలాగే కుంభరాశి వారికి మరియు మిథున రాశి వారికి చాలా మంచి శుభయోగం. వృత్తి ఉద్యోగాదులలో అభివృద్ధి పొందుకునే అవకాశం, అలాగే తప్పకుండా ఊహించని ఒక శుభ సంఘటన జరిగే అవకాశం. మిథున రాశి వారికి ఆకస్మిక ధనప్రాప్తి రావచ్చును. అంటే అమావాస్య రోజున అంటే రోజువారీ ఫలితాలు కాదు, ఈ అమావాస్య రోజున ఉన్నటువంటి ఫలితాలు మాత్రం చెప్పబడుతోంది. అమావాస్య ప్రభావం గురించి మాత్రమే. జన్మజాతకంలో గోచార ఫలితాల్లో మీకు పాజిటివ్గా ఉండవచ్చు, నెగిటివ్గా ఉండవచ్చు, కానీ ఈ అమావాస్య ప్రభావం ఎలా ఉంటుంది వీరి మీద అనే విషయం చెప్పడానికి మాత్రమే మనం ముందడుగు వేస్తున్నాం. కాబట్టి మిథున రాశి వారికి ఊహించని ధనయోగం కనబడుతోంది. అలాగే మేషరాశి వారికి కూడా ఆర్థికాభివృద్ధి, వాహన యోగము, వృత్తి ఉద్యోగాదులు లాభాలు పొందుకోవచ్చు. ఇక సింహరాశి వారికి కూడా లాభాలు బలంగా ఉంటున్నాయి. అలాగే తులారాశి వారికి విద్యా సంబంధ విషయాలు అనుకూలవంతమైన శుభయోగాలు పొందుకోవచ్చు. ఈ అమావాస్య వీళ్ళు కలిసి వస్తుంది. ధనయోగంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, అలాగే వివాహ సంబంధ విషయాల్లో కానీ అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ పన్నెండు రాశుల వారు ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా చేయాల్సిన పని కాకికి అన్నం పెట్టండి. అంటే ఈ అమావాస్య రోజున కాకికి అన్నం పెట్టండి. అలాగే ఏదైనా దగ్గర ఉన్నటువంటి నదీ స్నానం చేయండి. లేదా మన ఇంట్లో అంటే భాగ్యనగరం లాంటి వాటిల్లో ఉన్నప్పుడు మనకి ఆ బకెట్లో కాసిన్ని గంగాజలం ఉంటుందిగా మనం తెచ్చుకున్నది కాశీ గంగాజలం, ఆ కాశీ గంగాజలాన్ని దాంట్లో కలుపుకొని గంగా స్నానం చేయండి, తలస్నానం చేయండి. గంగా స్నానం చేసి తలస్నానం చేసి తప్పకుండా ఏదైనా దేవాలయంలో కానీ లేదా ఇంటిలో దేవ మందిరంలో కానీ ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఈ పన్నెండు రాసుల వారికి ఆవు నేతితో ఈ ఒక్క దీపం పెడితే చాలు, మీకు అత్యంత అనుకూలమైన శుభగ్రహ యోగ్యత పొందుకోవచ్చు. అంటే గ్రహాలన్నీ కూడా మనకి అనుకూలంగా మారే అవకాశం. ఎందుకంటే జ్యోతి జ్యోతి అనేది అంటే ఆ దీపం అనేది దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపోయం హరతు మే పాపం సంధ్యాదీపం ప్రాతుర్దీపం నమోస్తుతే. దీపము శివుడి యొక్క ప్రతిరూపం, అంటే లింగం యొక్క ప్రతిరూపమే శివ జ్యోతి స్వరూపం. కాబట్టి ఆ దీపం మనం వెలిగించగానే మనలో అనుకూలవంతమైనటువంటి సద్బుద్ధి ప్రాప్తించుకుంటాం, వెళ్ళే కార్యక్రమంలో అనుకూలవంత పరిణామాలు పొందుకుంటాం. కాబట్టి ఈ అమావాస్య రోజున తప్పకుండా ఇటువంటి దీప ప్రజ్వల ప్రయత్నం చేయడం వల్ల విశేషం ఉంటుంది. వీలైతే తప్పకుండా దేవాలయంలో పెట్టండి, లేదు దేవుని మందిరంలో అయినా సరే దీపం పెట్టే ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. ద్వాదశ గ్రహాల వారందరూ కూడా తప్పనిసరిగా చదవాల్సినటువంటి మంత్రము చంద్రుడి అష్టోత్తరం, శనిగ్రహ అష్టోత్తరం చదువుకోవడం విశేషమైనటువంటి శుభ ఫలితాన్ని కలిగిస్తుంది. ఇందులో సందేహం లేదు. తప్పకుండా ఇటువంటి ప్రయత్నాన్ని మీరు చేసి అనుకూలవంతమైన ఆర్థిక, ఆనంద, విద్యా, ఉద్యోగ, వ్యాపార, విదేశీయాన శుభయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. మీ కిరణ్ శర్మ.